అందరికీ నమస్కారం. నా పేరు ఆళ్ళ గోవిందు. నేను తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఫలితాలు చూసినట్లయితే ఒక రాక్షస పాలనని సాగనంపి మళ్ళీ రామరాజ్యం కోసం ప్రజలు తీర్పు ఇచ్చిన విధానానికి ముందుగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి తూర్పుగోదావరి జిల్లాలో ఏడు అసెంబ్లీలు, పార్లమెంటు కూడా అత్యధిక మెజార్టీలతోటి, మరి RAJAHMUNDRY టౌన్లో మరి ఇంచుమించు డెబ్బై ఒక్క వెయ్యి, అలాగే మిగిలిన అన్ని నియోజకవర్గాలు కూడా పెద్ద మెజార్టీలతోటి, అలాగే అనపర్తి నియోజకవర్గంలో ముఖ్యంగా బీజేపీకి ఇచ్చినప్పటికీ కూడా అక్కడ కూడా మంచి మెజార్టీతో విజయం సాధించుకున్నామంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా భయంకరమైన మార్పును కోరుకున్నారన్న దానికి ఒక నిదర్శనం ఇది. ఇటు తూర్పుకి మూడు వందల కిలోమీటర్లు, అటు పశ్చిమకు మూడు వందల కిలోమీటర్లు RAJAHMUNDRY నుంచి చూసుకుంటే అసలు వైఎస్ఆర్ ఎమ్మెల్యే లేకుండా తరిమి కొట్టే విధంగా మరి ప్రజలు ఇచ్చిన తీర్పుకి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో పరిపాలన చాలా మరి ఎందుకంటే గతంలో చెప్పుకునే వాళ్ళం ఒక పిచ్చి తొగ్గలకు మాదిరిగా పరిపాలించిన దానికి మరి ఈరోజు చెంపపెట్టుగా ఈ ఫలితాలు వచ్చినాయి. మరి మనం ఈరోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీలో జగన్మోహన్ రెడ్డిలా కాకుండా ఈ కక్షాదింపులు లేకుండా మంచి సుపరిపాలన అందించేలాగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే లోకేష్ గారి సారథ్యంలో, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి మరి కలయికతో ఈ రాష్ట్రంలో మంచి పరిపాలన ఇవ్వడానికి మరి ఈ ఎన్డీఏ కూటమి సిద్ధంగా ఉందని తెలియజెప్పుకుంటూ,
మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలకి ఏ విధంగా సూచనలు ఇవ్వదలుచుకున్నారు, భరోసా ఇవ్వదలుచుకున్నారు?
మరి ఏదైతే ఈ రాష్ట్రంలో ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ సిక్స్ కానీ లేదా మిగిలిన పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ పథకాలన్నింటినీ కూడా నీతిగా నిజాయితీగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి మా కార్యకర్తల ద్వారా, నాయకుల ద్వారా పూర్తి స్థాయిలో అందేలాగా మేము చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
మీ కార్యకర్తలకు ఏ విధ ఏ విధమైన భరోసా?
భరోసా కొత్తగా ఇవ్వక్కర్లేదు. నాలుగో తారీఖు తర్వాత కౌంటింగ్ తర్వాతే ఒక భరోసా, ఒక ధీమా మేము ఇవ్వక్కర్లేదు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చారని చెప్పి మేము భావిస్తున్నాం.
ఓకే సార్, మీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో గతం తాలూకా ప్రతీకార చర్యలు అవి చూసి కొంచెం రెచ్చిపోతున్నారు అనేది ఒక వాదన వినిపిస్తుంది. మీరు వాళ్ళందరికీ ఎటువంటి సూచనలు చేస్తున్నారు?
తప్పనిసరిగా ముందు కూడా అదే నేను చెప్పాను, మనకి ఎటువంటి ఈ కక్షపూరిత కార్యక్రమాలు లేకపోతే ప్రతీకార చర్యలు మనం చేయవలసిన అవసరం లేదని మా మా కార్యకర్తలందరికీ కూడా మేము సూచించడం జరిగింది. అయితే మరి వాళ్ళు తిన్న దెబ్బలు అటువంటి దాన్ని ఎవరూ కూడా ఆపే పరిస్థితులు ఈ రోజు లేవు. అక్కడికే మేము అందరినీ కూడా మరి వినమ్రంగానే మేము వాళ్ళని వేడుకున్నాం, దయచేసి ఎటువంటి మనం ఈ ప్రతీకార చర్యలు మనం చేయొద్దు. ఆ ప్రతీకార చర్య ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు తీర్పునిచ్చారు. ఎందుకంటే ఇటువంటి ఈ పరిపాలన కనుచూపులో ఉండకూడదనే ఈవేళ పదకొండు సీట్లతో పరిమితం చేశారు. కాబట్టి దయచేసి మా కార్యకర్తలందరికీ కూడా ఈ మీడియా ద్వారా విన్నవిస్తున్నాం, మనం ఎటువంటి కక్ష సాధింపు చర్యలు కానీ ప్రతీకార చర్యలు కానీ మనం చేయొద్దు. మంచి అభివృద్ధి చేసి ప్రజలకి ఏదైతే మనకు అవకాశం ఇచ్చారో ప్రజలకు మంచి అభివృద్ధి చేసి మళ్ళీ వచ్చే ఈ RAJAHMUNDRYలో కార్పొరేషన్ అవ్వచ్చు, లోకల్ బాడీస్ అవ్వచ్చు, అభివృద్ధి పేరుతోటే మనం ఎన్నికల్లోకి మళ్ళీ వెళ్ళాలి. కానీ ఇటువంటి దాడులు కానీ ప్రతిదాడులు కానీ చేయకుండా మంచిగా పరిపాలన చేద్దామని మన కార్యకర్తల నాయకులందరికీ కూడా సూచించడం జరుగుతుంది. Thank you.